సాధారణంగా మనం అందరం ఫ్యామిలీ కోసం లేదా జాబ్ కోసం మన జీవితాన్ని సాక్రిఫైస్ చేస్తాం. కానీ ఒక ఆయన ఏకంగా ఒక చెట్టు కోసం తన జీవితాన్నే సాక్రిఫైస్ చేశారు. ఆయన పేరే జాదవ్ పయోంగ్. ఆయన అందరూ the forest man of India అని పిలుస్తారు. ఈయన తన చిన్న వయసు నుంచే విత్తనాలు నాటి నాటి ఒక బంజరు భూమిని ఒక పెద్ద అడవిగా మార్చారు. 3 దశాబ్దాలకు మించి కూడా ఈయన ఇప్పటికీ పనిచేస్తూనే ఉన్నారు. మనలో చాలామంది క్రికెట్ ఆడడానికి గ్రౌండ్లో చెట్లు అడ్డొస్తే నరికేస్తాం, లేదా మనం సొంత ఇల్లు కట్టుకోవాలనుకుంటే మన ల్యాండ్లో చెట్లు ఉంటే నరికేస్తాం. అలానే గవర్నమెంట్స్ అయితే అభివృద్ధి పేరుతో రోడ్లు వేయాలి లేదా ఫ్యాక్టరీలు కట్టాలని చెట్లను ఇష్టం వచ్చినట్టు నరికేసి అక్కడ మనం అభివృద్ధి చేసుకుంటూ ఉంటాం. కానీ ఈయన తన జీవితంలో చిన్నప్పుడే ఒక సన్నివేశాన్ని చూసి అప్పటి నుంచే తన జీవితాన్ని ఫారెస్ట్కి అంకితం చేశారు. ఈయన పేరే జాదవ్ పయోంగ్. మన ఇండియా ఇచ్చిన బిరుదు ఇతనికి the forest man of India. ఇది స్టోరీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. 1979లో ఒక వరద వచ్చింది. ఆ వరదలో అనేక పాములు, కుందేళ్ళు ఇలా చాలా చిన్న చిన్న జంతువులన్నీ కొట్టుకుపోయాయి. ఇదంతా జాదవ్ పయోంగ్ గారు చూశారు. అవన్నీ ఇసుక దిబ్బ మీద ప్రాణం లేకుండా పడి ఉన్నాయి. అవన్నీ చనిపోయి ఉండడం చూసి ఆయన చాలా దిగ్భ్రాంతికి గురయ్యారు. అంతేకాకుండా చాలాసేపు ఏడ్చారంట. ఆ టైంలో ఆయన ఒకటే ఆలోచించారు, చెట్లు ఎక్కువ లేకపోవడం వల్ల ఈ వరదలో ఇసుక ఎక్కువ పేరుకుపోయి జీవులన్నీ చనిపోయాయి. అదే చెట్లు ఉంటే ఆ వరదను అడ్డుకుని ఆ వరద తీవ్రతని బాగా తగ్గించి ఉండేవని ఆయన ఆలోచించారు. 16 సంవత్సరాల వయసులోనే చెట్లకు ఆశ్రమం లేకపోవడం వల్లే ఆ జీవులు కనికరం లేకుండా చనిపోయాయని ఆయన ఆలోచించారు. వెంటనే కొంతసేపు కూర్చుని ఆ విషయం కోసం చాలాసేపు ఆలోచించారు. తీవ్రంగా ఏడ్చారు కూడా. వెంటనే ఆయన అటవీ శాఖ దగ్గరికి వెళ్ళారు. అక్కడ చెట్లు నాటడం చాలా ముఖ్యమని వాళ్ళకి చెప్పాడు. కానీ వాళ్ళందరూ నవ్వుకొని, ఇదంతా అక్కడ జరగని పని, నువ్వు వెళ్ళి వెదురు బొంగులు నాటు, అప్పుడు ఇవన్నీ తగ్గుతాయని చెప్పారు. అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోయారు. ఫస్ట్ ఆయన అక్కడ వెదురు మొక్కలు నాటారు. దాని తర్వాత చాలా వరకు చిన్న చిన్న విత్తనాలు వేసుకుంటూ ఆయన వెళ్ళిపోయారు. ఇతనికి సహాయం చేయడానికి ఎవ్వరూ కూడా ముందుకు రాలేదు. సహాయం చేయడానికి ఎవరు ముందుకు రాకపోయినా కూడా ఈయన ఒక్కరే కొన్ని వందల మొక్కలను పెంచుకుంటూ పోయారు. ఒకప్పుడు బంజరు భూమిగా ఉన్న ఇసుక దిబ్బ నేడు 1360 ఎకరాల విస్తీర్ణంలో విస్తారంగా పెరిగింది. అది ఒక పెద్ద అడవిగా మారింది. ఈ అడవిలో వందల రకాల చెట్లు, జింకలు, కోతులు, పక్షులు మరియు కనీసం 5 పులులు, ఏనుగులు, అంతేకాకుండా ఖడ్గమృగాలు కూడా నివసిస్తున్నాయి. అంతేకాకుండా ఇక్కడ కొంతమంది మనుషులు కూడా ఇల్లు కట్టుకొని ఈ అడవిలో చాలా హ్యాపీగా బ్రతుకుతున్నారు. ఎవరు కూడా వరదలు వచ్చినప్పుడు అడవి కోసం కానీ అడవిలో ఉండే జీవుల కోసం కానీ కొంచెం కూడా బాధపడలేదు. కానీ ఈయన మాత్రం తన ఒంటరి జీవితాన్ని అంగీకరించారు. అతను యువకుడుగా ఉన్నప్పటి నుంచే మొక్కలను, వన్యప్రాణులను పెంచుకుంటూ వచ్చారు. ఇప్పుడు అది ఒక పెద్ద అడవిగా మారింది. ఇప్పటికీ ఈయన అడవిలో నివసిస్తూ ఉన్నారు. అక్కడ అతనికి ఒక చిన్న గుడిసె ఉంది. ఈయన 1979లో అడవికి సేవ చేయడం మొదలుపెట్టారు. అది ఎప్పటికీ ఆపలేదు. 1979లో 16 ఏళ్ల బాలుడిగా రోజుకో మొక్క నాటడం ప్రారంభించారు.